ఘనంగా ముగిసిన కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు, బండలాగు పోటీల విజేతలకు బహుమతులు అందజేత. నెల్లూరు జిల్లాలోని సీతారామపురం మండలం సంగసానిపల్లి గ్రామంలో గత ఐదు రోజుల నుండి జరుగుతున్న శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా సోమవారం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఎడ్లబండ లాగు పోటీలు నిర్వహించారు. ఈ పోటీలు హోరాహోరీగా సాగాయి. అనంతరం ఎడ్లచే బండలాగుడు పోటీలో గెలుపొందిన విజేతలకు వెంగళశెట్టి వెంకటేశ్వర్లు మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ బండలాగు పోటీలు తిలకించేందుకు మండల పరిధిలోని ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని తిలకించారు. ఈ కార్యక్రమంలో వెంగళశెట్టి వెంకటేశ్వర్లు, ముత్తంశెట్టి చెన్నకేశవులు, చింతల శ్రీనివాసులు, కానాల సిద్ధయ్య, పిడుగు రమేష్, ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈనాడు మా గ్రామంలో ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులతో ఆ బ్రహ్మోత్సవ కార్యక్రమానికి అతను ఆయన సహకార సహకార సందేశాన్ని అందించి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి మనసుతో, మంచి ఆలోచనతో ఈ గ్రామ అభివృద్ధికి అందరూ సహకరించాలని భగవంతుడు కోరుకుంటూ ఈ బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా పూర్తి చేసినందుకు ఆ శ్రీరామచంద్రుడికి మన మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ, అదేవిధంగా ఆ దేవుడి కంటే కూడా మన గ్రామస్తులందరూ కూడా మనస్ఫూర్తిగా మా మన మనవి. ఎందుకంటే చిన్న ఊరైనా మనకు అందుబాటులో ఉన్నటువంటి జనాలు, మన చుట్టాలు ఎక్కడెక్కడ దూర ప్రాంతాల్లో అందరూ కూడా వచ్చేందుకు వాళ్ళందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. ఎందుకంటే ఒకరి పెళ్ళి అయితే ఒకరు వస్తారు, ఒకరికి ఏదైనా కార్యక్రమం కొంతమంది వస్తారు. ఈ దేవుడి కార్యక్రమానికి మన ఊర్లో ఉన్నటువంటి జనాలు వన్ ఆర్ టూ పర్సెంట్ తప్పక మొత్తం వచ్చేందుకు వాళ్ళకి, వాళ్ళ తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఆ శ్రీరామచంద్రుడు అందరి వేళల సుఖ సంతోషాలతో ఆరా ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, ఇదే రకంగా ప్రతి సంవత్సరం కూడా మన గుడికి, మన దేవాలయానికి బ్రహ్మోత్సవాలు జరుపుకోవడానికి అందరూ సహకరిస్తారని, ఆ సహకరించడానికి ఆ భగవంతుడు మనందరికీ కరుణా కటాక్ష కలుగజేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మొదటి రోజు అన్నవరపు కాంతారావు గారు మూడు పూట్ల భోజనం ఏర్పాటు చేశారు. రెండవ రోజు నూగుల వెంకట సుబ్బయ్య బ్రదర్స్ వాళ్ళు మూడు పూట్ల భోజనం అరేంజ్ చేశారు. మూడవ రోజు వెంగళశెట్టి త్రిపాలు సన్నా ప్రవణయ వారు కూడా మూడు మూడు పూట్ల మూడు మూడు రోజులు అందరూ సమానంగా భోజనం అరేంజ్ చేసి రమణయ్య త్రిపాలు త్రిపాలు రమణయ్య గారు కూడా భోజనం అరేంజ్ చేశారు. ఎడ్ల పందెం ఈ మన మండలంలోనే రికార్డుగా నిర్వహించినటువంటి గ్రామం ఏదంటే సంగసానిపల్లి. గర్వంగా చెప్పుకుంటున్నాము. ఈరోజు మా గ్రామంలో యూత్ కానీ, మరి గ్రామ కమిటీ సభ్యులు కానీ, పెద్దలు కానీ, చిన్నలు కానీ యావన మంది సహకరించి మా యొక్క కోదండరామ స్వామి తిరునాళ్ళను మహోత్సవాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా ధన్యవాదాలు.